హాయ్ ఫ్రెండ్స్, ఒక ఇంపార్టెంట్ విషయం చెప్దామని వచ్చేసానండి. ఎందుకంటే సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి అనమాట టికెట్స్. దాని గురించి ఏంటి ఆ టికెట్స్ అంటే మీకు చెప్పాను కదా ఆల్రెడీ, 26వ తారీఖు బౌన్స్ బ్యాక్ అకాడమీ జరుగుతుంది మాకు గురువారం అని. రేపు గురువారమేనండి, ఇవాళ ఆదివారం, రేపు గురువారం. ఆల్రెడీ టికెట్స్ అయితే సోల్డ్ అవుట్ పెట్టేశారు. నా దగ్గర అయితే కొన్ని టికెట్స్ ఉన్నాయి. నేను సేఫ్ సైడ్ కొంచెం ఎక్కువ టికెట్స్ అయితే తీసుకున్నాను అనమాట, ఎందుకంటే నాకు నమ్మకం మన వాళ్ళందరూ వస్తారు అని చెప్పేసి. మీరు కూడా రేపు గురువారం బౌన్స్ బ్యాక్ అకాడమీకి రావాలి అనుకుంటే, అంటే మీ లైఫ్ చేంజ్ చేసుకోవాలి. ఇది ఓన్లీ మళ్ళీ కస్టమర్స్కి కాదండి, కోచెస్కి. మేము కోచ్ అవుదాం అనుకుంటున్నాం, ఆపర్చునిటీ చూద్దాం అనుకుంటున్నాం, హెర్బల్ లైఫ్ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాం అనుకున్న వాళ్ళకి ఈ బౌన్స్ బ్యాక్ అకాడమీ బాగా యూస్ అవుతుందండి. అసలు మేమేంటి, మా సిస్టమ్ ఏంటి మొత్తం తెలుస్తుంది. రేపు గురువారం 26వ తారీఖు విజయవాడలో ఉంటుంది. ఎక్కడ ఆ ఏరియా అంటే రాఘవయ్య పార్క్ ఉంది కదండి, ఆ ఏరియాలో ఉంటుందన్నమాట. ఇది మీకు ఈజీగానే రావచ్చు. అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ చుట్టుపక్కల ఊర్లు వాళ్ళు కానీ ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే బౌన్స్ బ్యాక్ అకాడమీకి రావాలి రేపు గురువారం, నన్ను కలవాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్.